రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు కూడా తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది ఉండదు. ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి. రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం ముందు నిలిపి నిలబడేట్టుగా చేస్తాం, బట్టలు ఊడదీస్తాం, న్యాయం జరిగేట్టుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ మాదిరిగా అన్యాయం చేయడం మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు, దేవుడు ఇద్దరు కూడా వీళ్ళను శిక్షించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి సందర్భంగా మరొక్కసారి వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా. ఈరోజు వంశీని అరెస్ట్ చేసిన తీరు, వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు నిజంగా రాష్ట్రంలో దిగజారిపోయిన రాష్ట్రంలో దిగజారిపోయిన లా అండ్ ఆర్డర్ను వంశీ అరెస్టు అద్దం పడుతుంది. ఎందుకనంటే వంశీ వంశీను అరెస్ట్ చేసిన తీరు ఒకసారి గమనించినట్టయితే అతి దారుణమైన అతి దారుణమైన law and order break down కనిపిస్తుంది. ఒకసారి గమనించినట్టయితే ఈ కేసులో గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి దాడి జరిగింది అని చెప్పి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తా ఉన్న సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి, ఫిర్యాదు చేసిన ఇదే వ్యక్తి సాక్షాత్తు తానే జడ్జి గారి సమక్షంలో తానే జడ్జి గారిచ్చిన సమన్లకు పోలీసులు ఆధ్వర్యంలో ఆ సమన్లు అందుకుని జడ్జి గారి దగ్గరికి వచ్చి జడ్జి గారితో తానిచ్చిన వాంగ్మూలాన్ని ఒకసారి గమనిస్తే ఆ వాంగ్మూలంలో ఆయన చెప్పిన మాటలు ఏమిటి, చివరికి ఈరోజు వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు ఏమిటి? ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి జడ్జి గారు ముందర జడ్జి గారి సమక్షంలో వంశ సత్యవర్ధన్ అనే వ్యక్తి వంశీ ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పినప్పటికీ కూడా వంశీ మీద తప్పుడు కేసులు ఈరోజు బనాయించడం జరిగింది. ఒకసారి ఒక ఈ కేసుకు సంబంధించి ఘటనలు ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున రెండు వేల ఇరవై మూడు మంగళగిరి tdp మంగళగిరిలో tdp హెడ్ ఆఫీసులో పట్టాభి అనే వ్యక్తి చేత వంశీ మీద భరించలేని విధంగా బూతులు తిట్టించారు చంద్రబాబు నాయుడు గారు. మంగళగిరి తెలుగుదేశం పార్టీ హెడ్ ఆఫీసులో ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు పట్టాభి అనే వ్యక్తి రెచ్చగొడుతూ వంశీని తిడుతూ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున తాను మాట్లాడిన మాటలు ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై మూడు, వాడో పిల్ల సైకో, నేనే గన్నవరం వెళ్తా, ఎవడేం పీకుతాడో చూస్తా, ఆ వంశీ సంగతి తేలుస్తా, నియోజకవర్గంలో నుంచి బయటకి విసిరేస్తా అంటూ గన్నవరం ఎమ్మెల్యే vallabhaneni vamsi vallabhaneni వంశీని రెచ్చగొట్టింది సాక్షాత్తు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున ఇదే పట్టాభి అనే వ్యక్తి. అంతటితో ఆగకుండా ఫిబ్రవరి ఇరవయో తారీఖున అంటే మరుసటి రోజు చంద్రబాబు గారు పట్టాభిని నేరుగా గన్నవరంకే పంపారు. గన్నవరంకే పంపి గన్నవరంలో ఆయన అక్కడికి వెళ్ళి గన్నవరంలో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ వంశీని మళ్ళీ తిట్టి అదే గన్నవరంలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తాను పోగేసిన మనుషులను తాను వెంట పెట్టుకుని ప్రెస్ మీట్లో మళ్ళీ మరొకసారి వంశీని తిట్టి ఒక ప్రొసెషన్గా వైఎస్ఆర్సిపి ఆఫీసును అటాక్ చేయడం కోసం ఫిబ్రవరి ఇరవయో తారీఖున ఇదే పట్టాభి బయలుదేరాడు.
బయలుదేరిన ఈ ఘటనలో ఇదే పట్టాభి ఫిబ్రవరి ఇరవయో తారీఖున ycp ఆఫీసుకు తాను మనుషులతో ప్రొసెషన్గా ప్రొసెషన్గా తాను అక్కడికి వెళ్ళి ఆ రోజు పార్టీ బయట ఉన్న ఒక దళిత సర్పంచ్ సీనయ్య అనే వ్యక్తిని కూడా పట్టాభి వాళ్ళ మనుషులు దాడి కూడా చేయడం జరిగింది. ఈ దాడి జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఉద్రిక్తతల మధ్య పోలీసులు కూడా నిరోధించేదానికి విశ్వ ప్రయత్నం కూడా చేశారు. ఆ చేసిన ఆ విశ్వ ప్రయత్నంలో సిఐ సిఐ కనకారావు, ఈయన కూడా దళితుడే, సిఐ కనకారావు తల పగలగొట్టి నిరోధించే కార్యక్రమంలో సిఐ తల కనకారావు తల కూడా ఇదే అల్లరి మూకలు పట్టాభి నేతృత్వంలో ఇదే అల్లరి మూకలు తల కూడా పగలగొట్టారు. ఇలాంటి ఉద్రిక్తతల మధ్య
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంది బొక్క, మా అన్నే కావచ్చు, అయినా ఐఏఎస్ఎన్లు ఐపీఎస్ఎన్లే కోర్టులో మింగబెట్టినాము.
ఆ! ఆ!
ఈ vallabhaneni vamsi అంతా, రోజా అంతా, బొక్క విడదల రజనీ ఏంది, గుడివాడు గుట్కాగాడు ఏంది, ఏమైతుంది వీళ్ళందరిది?
హ్మ్. హ్మ్.
ఐఏఎస్ఎన్ ఐపీఎస్ అని కోర్టు భూములు ఎక్కించి నా కొడకలము, తల్లిని చెల్లిని వాడుకొని ఏదలు బడిగా తిప్పిన వాళ్ళము.
హ్మ్. హ్మ్.
సినాయన ఈడు మాకు ఈడు మాకు ఎన్నుపోటు పుడిచాడు, ఈడు మాకు ఇదిగా ఉన్నాడు అని చెప్పి గొడ్డలతో నరికిన వాళ్ళము.
ఓకే.
ఇంకా కొడాలి నాని ఏంది, vallabhaneni vamsi ఏంది, బొక్క ఏందంట మరి
ఇప్పుడు గొడ్డలు అన్నావు కదా! మరి గొడ్డలు అంటే ఎన్నాళ్ళు సీఎంగా ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు పర్లేదు. ఇప్పుడు మరి దిగిపోయారు, ఏమొద్దంటారు గొడ్డల పోటు?
ఏమైతే ఏమవుతుంది, సిబిఐ విచారణ పిలుస్తుంది, పోతాము, అన్న పోతాడు, వదినా పోతుంది, తేడా జరిగితే లోపల మింగుతారు.
ఆ!
ఏందంట పదహారు నెలలు ఉన్నాం, ఏమవుతుంది ఇంకా, మేమేం చూడడం చేయలే, మాకు తెలియని చేయలే. పదో తరగతిలోనే పేపర్ లీకేజీలో జైలుకి పోయి నా కొడుకులో మేము. జైలు అంటే అది మాకు అత్తగారులతో పాటే సమానం, ఏం కాదు మాకు.
ఏంటి నిజం? ఆ!
మా రాయలసీమలో నీ మీద ఎన్ని కేసులు ఉంటే నువ్వు అంత మగోడివి.
ఇప్పుడు హ్మ్.
ఏ ఊరు మీదే?
మాదా కాకినాడ.
మీ మీ గోదావరి జిల్లాలో ఉచ్చబోసుకుంటారు పోలీసు వాళ్ళన్నా జైలు కేసులన్నా.
ఆ! నిజమే.
మాకు ఎంటికి ముక్కతో సమానం.
ఇది ఎంటుకు ముక్క. పీకలు
అయితే అన్న మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏమైంది, ఏం పెరిగినారా?
సీఎంగా ఉన్నారు కాబట్టి రాలేదు. మరి సీఎం దిగిపోతున్నాడు కదా! మరి సిబిఐ ఆ!
దిగిపోయినాడు ఆల్రెడీ, రాజీనామా రాసి ఇచ్చినాడయా, నువ్వేండావు.
దిగిపోయాడు. రాసిచ్చాడు. సిబిఐ కేసులు ఇవన్నీ ఏమవుతాయని.
ఏమైనా కానీ పదహారు నెలలు జైల్లో ఉన్నాము, ఇంకొక పదహారు నెలలు ఉంటాము అవసరమైతే.
ఆ! అంటే అలవాటేనంటావా ఇవి?
అయితే వారిని పదో తరగతిలోనే జైలుకు పోయిన వచ్చిన వాళ్ళమయ్యా.
అరే!
మళ్ళీ ఒకసారి బాలకృష్ణ అభిమాన సంఘం కడప టౌన్ ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు ఏదో సినిమాలో కూడా ఎవరో గొడవ అయితే అప్పుడు కూడా రెండు రోజులు కేసులో ఉండొచ్చాడు.
హ్మ్. మరి ఏంటి చక్రం బాబా అంటే చక్రం బాబాని మీరు ఏళకోళం చేశారు.
ఎవరు?
మీరు మన పార్టీ.
ఏం మేమేమి వేయాలకోలే.
జగన్ జగన్మోహన్ రెడ్డి చక్రం బాబా చక్రం బాబా చక్రం తిప్పాడంట సెంటర్లో అని. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళా ఫోటోలు వచ్చినాయి, నేను కూడా చూసినా, నరేంద్ర మోడీ పక్కన కూర్చో ఉన్నాడు ఈయన.
అవునవును.
ఇంకా ఏం మాకు కూటమి తెచ్చి పెడతాడో చంద్రబాబు నాయుడు మాకే తెలియలే.
మీరు సీఎం అయినప్పుడు ఏం చెప్పాడంటే మెడలు ఉంచుతారు అన్నారు, మెడలు ఉంచలేదు. ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చిందా అని ఏంటి చక్రం బాబా అంటే మీ నోటు ఏమంటే అది అవుతుందా ఏంటి?
మా నోరుతో ఏమనేది కాదు, మా నోరు కన్నా కూడా ఇంకా పెద్ద నోరులు కొన్ని ఉన్నాయి.
చక్రం బాబా చక్రం బాబా అంటే నిజంగానే ఏంటి చక్రం తిప్పేలాగా?
నేను తిప్పినాడు ఇప్పుడు తిప్పుతాడు ఇంకా ఆడికి పోయి స్క్రూ ఆడికి పోయి స్క్రూ కన్నా టైట్ చేసే కొద్దీ ఈడ టైట్ అవుతుంది. ఆల్రెడీ పోలీసు వాళ్ళను సచివాలయాలకు ఏదో ఏదో పంపించినాడు, ఏందో డాక్యుమెంట్లో ఏందో ఇది తారుమారు చేశారని చెప్పి. ఏం చేస్తాం చూద్దాం. ఏది ఏమైనా మా ఓడు పులి భయపడ్డు, మాకు కావాల్సినంత డబ్బు ఉన్నది.
భయపడ్డావు.
తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని పదహారు లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నాము.
ఓకే.
అర్థమైందా? అదేవిధంగా చూస్తే షర్మిలని ఏ విధంగా రోడ్ల బడిగా తిప్పినాము, పార్టీని ఏ విధంగా బలోపేతం చేసింది. ఒక అవకాశం ఒక అవకాశం, తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు తిరిగినారు, అవకాశం వచ్చింది.
ఓకే.
మరి ఈరోజు మేమే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేశామంటే, ఈరోజు మేమే స్వయంగా ముఖ్యమంత్రిగా పీఠం మీద కూర్చో ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుంటాడో ఒకసారి ఆలోచన చేయండి. సో దేనికి మేము దడసాల్సిన పని లేదు.